శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ బాలకోటేశ్వర స్వామివారి దేవస్థానము, శివాలయం, పాత పొన్నూరు, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా. ఈ దేవాలయం సుమారు వంద సంవత్సరాల క్రితం నిర్మాణమైనది కనుక శిథిలావస్థకు చేరినది. కనుక గ్రామస్తుల సమక్షంలో పునర్నిర్మాణం చేయుటకు తీర్మానించడమైనది. విగ్రహాలను బాలాలయం నందు చేర్చి ప్రతిష్ఠించి బాలాలయం నందు యథావిధిగా స్వామివారికి పూజలు జరుగుచున్నవి. శిథిలాలయంను నిర్మూలించినారు. తేదీ మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంన దైవాజ్ఞుల నిర్ణయంతో శంకుస్థాపన పూజా మహోత్సవం జరిగినది. ఆలయ నిర్మాణమునకు దాతలు వస్తురూపేణా ధనరూపేణా సహకరించి ఆలయ నిర్మాణమునకు తోడ్పడి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు.
ఒక దేవాలయం కట్టేటప్పుడు ఎవడైనా ఒక చిన్న ఉపకారం దానికి చేశాడనుకోండి, అయ్యా నేను ఇవ్వగలిగింది ఇది, ఈ వెయ్యి రూపాయలు ఉంచుకోండి అన్నాడు, ఇచ్చి మరిచిపోయాడు. ఇప్పుడు ఆ వెయ్యి రూపాయలు దేవాలయ నిర్మాణంలో పడ్డాయి. రెండు ఇటకలో మూడు ఇటకలో ఆ దేవాలయ నిర్మాణంలోకి వెళ్ళాయి. దేవాలయము ఎంతకాలం ఉంటుందో అంతకాలము ఆ ఇటకలు అందులో అంతర్భాగం.
మరిన్ని వివరాలకు దాతలు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు ఇట్లు ఆలయ కమిటీ చైర్మన్ దేవకి వెంకట సుబ్బారావు గారు.